Audio Jungle. Audio Jungle.
అది కట్టుకుంటే కాదు, పదహైదు రోజులు మటన్ తినకూడదు.
నిన్న కండువాలు కండువాలు తెచ్చింది. పాస్పోర్ట్.
పోయినాడు, లేదు లేదు, వాళ్ళ బామ్మడి దగ్గరికి పోతాను. అత్తగారిని చూసినా అంట.
సరే, దుర్గా భవానికి జై, దుర్గా మాతకు జై.
ఆది పరంజ్యోతి ముట్టించితే ఆది పరంజ్యోతిలో నిలిచితే అంబా జగదంబ. బహుక దృష్టితో నిన్ను నమ్మిన వారికి నిజమారి శ్రీవీర చౌడవంబ. ఓం. నిన్నుప్పుడు నేను నైకరంబ సరస్వతి నికరంబ శ్రీవీర చౌడవంబ. నీవే, రణములు నీవే, సర్వ విద్యలు నీవే, చౌడేశ్వరి నీవే, అండములు నీవే, అది పరం జ్యోతి నీవే. ఎన్ని పగలు రాత్రి వేళ నిరంజనివై, నిర్వకారువై, నిర్భద్రవై, ఈ ఐదమ్ముల చేత వెయ్యి కన్నులు దృష్టించి ఆరు చూచితే చీమలు అల్లాడును, పూజలు బెదురును, అంబానితులు బోరు కలుపుచు ఆకాశ ప్రశ్నలను అమరుల తల్లడిలను ఈ లోకాలు పురములు గంధర్వలోకం భగవాని మంత్రాలు వాటిని తెలియకుండా బొమ్మ సేవే శాంభవి కన్య పీడ పిశాచులు అనంత గ్రహాలు అగ్ని బొమ్మలు చండి మండి ఒకటి ముడి బొమ్మలు మాయాల బొమ్మలు అష్టదశవని గ్రహాలు అదిరించి శూన్యాలు పన్నెండు తొమ్మిది కాకేరు పంపల బట్టే రక్తం ఆరగించుమా వీరమన్నది సీతజ్వర విషజ్వర భూతజ్వర మహాకాండ్ల
ఉన్నట్లు వేలమాత చౌడేశ్వరికనే జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం జయమంగళం భక్త జన కృపా పొంగుడకు జయమంగళం దురత సంవారికి మంగళము సన్నిధి పాదోచ్చమునకు జయమంగళం శ్రీ వీర చౌడమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం కమల జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం. కోటి సూర్య ప్రభు సాటి మే కిరణంబు సాటించే శిరసంబు పైదబరచే తేట కస్తరు నసల తిలకమమురుగా సలపు కోటములు మధ్యలో కోమలకినే జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం. తరుణ చంద్రుల మించే తాటకమణ వెలు చంద్రాకులకు అష్టదిక్పాలులకు శ్రీ చౌడేశ్వరి మాతకి.
ముత్యాలు తాంబూలం ఇలా ఇప్పుడు తాంబూలం
వారం పెడతారయ్యా.
ఇంకా బావాలా?
ఒరే వెనక్కి వచ్చి మళ్ళీ ఆడ మళ్ళీ ఆడ పడతా రోడ్లో పడతా పోయి మళ్ళీ ఏమన్నా.
ఒకటి రెండు మూడు మూడు.
ఇక వాళ్ళకి
మళ్ళీ అప్పుడే.
ఏ మూడు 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 తాపలేరా?
సార్ అట్లే రండి, కండువా వేస్తారంట అట్లే రండి. ఒకరు ఒకరు అట్లే.
కంకణం కట్టుకోరా. కలవరించని నీళ్ళకి ఆడున్నాడు.
సార్ని వేసుకోండి
ఇచ్చినావు అన్నీ ఇచ్చినావు తమ్ముడు? లేవు.
అన్నా, ఓకేనా?
ఏ మెడికల్ క్యాంప్ అంతా సారే చేసినాడు మొన్న.
అవునా?
ఆ బ్రహ్మాండంగా సూపర్ అక్క పండగ.
మొత్తం అవు.
సంక్రాంతి పండుగ ముందే వచ్చేసా.
ఆయన ఆంజనేయులు కొట్టి రా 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 చెప్తా రా.
గణేష్.
ఏ?
నాలుగు వందల యాభై మూడు జ్యోతులు, ఐదు వందల పదహారు జ్యోతులు అవుతున్నాయి. ఐదు వందల పదహారు జ్యోతులు జయప్రదం చేయాలా అని చెప్పేసి అందరినీ వేడుకుంటా ఉన్నాం.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం ధర్మవరంలో ఈరోజు జ్యోతుల మహోత్సవానికి శ్రీకారం చుట్టడం జరిగినది. అందరికీ మన ధర్మవరం పట్టణకి పట్టణ ప్రజలకి అందరి కులస్తులందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు దుర్గమ్మ గుడి సన్నిధానమునందు హోమగుండమునకు భూమి పూజ చేయడం జరిగినది. ఈ హోమగుండం కార్యక్రమం ఈరోజు స్టార్ట్ అయ్యి రేపు జ్యోతులు ఇక్కడికి అన్ని మొత్తం దాదాపు ఐదు వందల పదహారు జ్యోతులు మన ధర్మవరం కమిటీ నుంచి నలభై కమిటీ నుంచి జరుగుతూ వస్తూ ఉన్నాయి. ఈ నలభై కమిటీల నుంచి జ్యోతుల మహోత్సవం దుర్గమ్మ గుడి దగ్గరికి వచ్చి ఈ హోమగుండంలో దిగి దుర్గమ్మ అమ్మవారి సన్నిధి నందు శాంతింపజేస్తారు. మరి ముఖ్యంగా ఈ హోమగుండము ప్రతి మూడు సంవత్సరంలోకి ఒకసారి జ్యోతులు ఏ విధంగా చేస్తామో అదే విధంగా ఏర్పాటు చేయడం జరిగినది. ఇది ఒక ఆనవాయితీ ప్రకారంగా చేస్తూ ఉన్నాము. ఎందువల్లంటే మన చేనేత కులస్తులు అందరము కాకుండా మరి ముఖ్యంగా ధర్మవరం పట్టణ ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషంగా అష్ట ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి అని ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా చేస్తున్నాము. దీని అందరికీ అమ్మవారు మనకి తోడుండి అందరినీ నడిపిస్తూ ఉన్నది కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలని చెప్పేసి అని మరి ముఖ్యంగా అమ్మవారిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను సంకారపు జయశ్రీని. ధర్మారంలో జరుగుతున్న ఈరోజు నూరు జ్యోతుల కార్యక్రమానికి ముఖ్యంగా ఈరోజు నాంది పలికాము. పుర ప్రజలకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నూరు జ్యోతుల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నూరు జ్యోతులు అనుకుంటే ఐదు వందల పదహారు వరకు జ్యోతులు ధర్మారానికి విచ్చేయుచున్నాయి కాబట్టి అందరూ డిసిప్లైన్డ్గా పుర ప్రజలు, ఇక్కడున్న కార్యకర్తలు, అమ్మవారి భక్తులు అందరూ డిసిప్లైన్డ్గా ఏ విధమైన అవాంతరాలు జరక్కోకుండా మన ఈ జ్యోతుల కార్యక్రమము నిర్విఘ్నంగా నెరవేర్చాలని, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ విజయవంతం చేయాలని మన నూరు జ్యోతుల కార్యక్రమాన్ని మూడు సంవత్సరాల తర్వాత తర్వాత జరుగుతున్న మన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిగేదానికి అందరూ సహకరించాలని అందరినీ పుర ప్రజలను అందరినీ వేడుకుంటున్నానండి. మా వాళ్ళని అందరినీ భక్తులని, అమ్మవారి భక్తుల్ని వేడుకుంటున్నానండి. మా మా చౌడేశ్వరి మాత ధర్మారంలో ఉన్న పుర ప్రజలకందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, వాళ్ళ సుఖ సంతోషాలు ఇవ్వాలని ఈ జ్యోతుల కార్యక్రమం ద్వారా అమ్మవారిని వేడుకుంటున్నానండి. నమస్తే.